మీరు చూస్తున్న ఈ వీడియో వైజాగ్ అండి. వైజాగ్లో చాలా భారీ వర్షం కురుస్తుంది. మీరు గమనిస్తున్నారు. ఇక్కడ మా గార్డెన్లో చూడండి, నీళ్ళంతా నిండిపోయినాయి. ఈ ఎండాకాలంలో ఇలా వర్షం కురవటం చాలా సంతోషం. మనం ఇలా వర్షాకాలంలో పడ్డప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ ఎండాకాలంలో ఈ వర్షం పడటం వల్ల ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇదిగా మా మొక్కలకైతే మా గార్డెన్లో ఈ మొక్కలన్నిటికీ ప్రతిరోజు నీళ్ళు పెట్టేవాళ్ళం. అయితే మనం ఎంత నీళ్ళు పెట్టినా కూడా వాటికి సమృద్ధిగా సరిపోయేది కాదు. కానీ ఈరోజు పడుతున్న ఈ వర్షం వల్ల వాటికి సమృద్ధిగా వాటరు అవి తీసుకోగలుగుతున్నాయి. ఇప్పుడు మధ్యాహ్నం మూడున్నర అయింది. చూడండి, వర్షం అయితే చాలా ఫుల్గా పడుతుంది. మబ్బు అయితే ఫుల్గా వేసిందండి ఆకాశంలో. మేబీ కంటిన్యూగా ఇలాగా కురిసే అవకాశం ఉన్నది. చూస్తుంటే పైన ఉరుములు వస్తున్నాయి, మీరు గమనిస్తున్నారు కదా. చాలా పెద్ద థండర్సే వస్తున్నాయి. కానీ వర్షం మాత్రం పెరుగుతూనే ఉంది, తగ్గట్లేదు. ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ నుంచి కురుస్తుందండి ఈ వర్షం. అలా కంటిన్యూగా పడుతూనే ఉంది. నీళ్ళు మాత్రం ఇలా ఫుల్గా ఉంటాయి, మీరు గమనిస్తున్నారు. చెట్లు అయితే చాలా సంతోషంగా ఉంటాయేమో అనుకుంటున్నాను. నిజంగా వాటికి కానీ ప్రాణంగానే ఉంటే అవి చాలా సంతోషంగా ఉంటాయి.